అందరికీ నమస్కారములు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మొట్టమొదటిసారిగా సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవానికి అనంతపురం జిల్లాకు విచ్చేస్తున్న అపర భగీరథుడు, నవయుగ ఆంధ్రప్రదేశ్ నిర్మాత, విజన్ 2047 ఆద్యుడు, సంక్షోభంలో కూడా సంక్షేమం అందించేలా సమర్థుడు, అమరావతికి రూపకర్త, మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్రం సమర్థుల చేతిలో ఉండాలని, అసమర్థుల పాలనలో అంతమించకుండా మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షతపై నమ్మకం ఉంచి మన కూటమి ప్రభుత్వానికి కారకుడైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఐటీకి ఆద్యుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే, నేటి మన ఆంధ్రప్రదేశ్ కి IT ఆద్యుడు, యువగళం రథ సారథి, మన IT మంత్రివర్యులు, విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ అన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్న కూటమి రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మంత్రివర్యులకు, నా సహచర ఎమ్మెల్యేలకు, వివిధ హోదాల్లో ఉన్న ముఖ్య నాయకులకు స్వాగతం, సుస్వాగతం. లక్షలాదిగా తరలి వచ్చినటువంటి మహిళలకు, కూటమి కుటుంబ సభ్యులు అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, దేశంలోనే ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా ప్రభుత్వం ఏర్పడిన 15 నెలలలోనే సూపర్ 6 హామీలన్నీ కూడా నెరవేర్చిన ఘనత మన కూటమి ప్రభుత్వానిదే. కూటమి ప్రభుత్వంపై నమ్మకంతో ఈ రోజు అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఈ రోజు లక్షలాదిగా రావడం కూటమి ప్రభుత్వం ఘనత అని తెలియజేస్తా ఉన్నాను. మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఒక తండ్రిగా, అన్నగా, అండగా మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నారు. తల్లికి వందనం పథకం కింద తల్లులకు ప్రతి బిడ్డకు కూడా ఈ రోజు పథకాన్ని అందించి డబ్బులు వేసి బిడ్డలను చదివిస్తున్నారు. దీపం 2 పథకం కింద ఏడాదికి 3 సిలిండర్లు ఇచ్చి మహిళలకు వంటింటి కష్టాలు దూరం చేస్తున్నారు. ఆడబిడ్డ నిధి కింద P4 కు అనుసంధానం చేసి పేద మహిళలకు ఆర్థికంగా ప్రయోజనం చేకూరుస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు, యువత ట్రాన్స్జెండర్స్ అందరూ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించి ఈ రోజు ఆర్థిక స్వతంత్రాన్ని కూడా కలిగించే అవకాశాన్ని కలిగించారు. మహిళలను సరైన రీతిలో ప్రోత్సహిస్తే అద్భుతాలు సాధిస్తారని నమ్మి ప్రతి రంగంలోనూ వారికి తండ్రిలా మనపై సీఎం చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఆడబిడ్డలకు, అక్క చెల్లెమ్మలకు సామాజికంగా, ఆర్థికంగా పైకి తీసుకువచ్చి వాళ్ళ కాళ్ళపై సొంత వ్యాపారాలు చేసుకునే విధంగా కూడా కూటమి ప్రభుత్వం సహకారం అందిస్తోంది. మహిళా సాధికారతకు దృష్టిలో ఉంచుకొని నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సూపర్ 6 పథకాలను అమలు చేసి మహిళల అభ్యున్నత కోసం పెద్దపీఠం వేశారు. మంత్రి నారా లోకేష్ గారు ప్రతిపాదించిన నా తెలుగు కుటుంబంలో భాగమైన స్త్రీ శక్తి విధానాన్ని సూపర్ 6 పథకం ద్వారా కూటమి ప్రభుత్వంలో మనము అమలు చేసుకున్నాము. ఇలా ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మహిళల అభ్యున్నత కోసము, మహిళల కోసం చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆదరించి ఈ రోజు మీ ఆశీర్వాదంతో ముందుకు వెళ్తా ఉన్నాం. ఇలా అన్ని విధాలుగా మహిళలను ప్రోత్సహించడంలో మన ప్రభుత్వం సూపర్ హిట్ అని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు. జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ అన్న గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై భీమ్.
శ్రావణి గారికి ధన్యవాదాలు. అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు వేదికపైకి వచ్చే సమయం అయింది కాబట్టి వక్తలు 2 నిమిషాల్లో ముగించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఈ విశిష్ట సూపర్ 6 వేదిక పైన ఉన్న మా మనసుల్లో కొలువై ఉన్న మా దైవం, ప్రపంచ స్థాయిలో తిరుగులేని ప్రజాదరణ సాధించిన సమాజ మార్గదర్శి, అపర చాణక్యుడు, తిరుగులేని ఎదురులోని సరికొత్త ఆలోచనలతో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా జాతీయ స్థాయిలో ఎన్డీఏ ప్రభుత్వానికి ఆత్మీయుడై చేదోడు వాదోడుగా సమాజమే దేవాలయం, ప్రజల దేవుళ్ళు అన్న నినాదంతో మనందరినీ ముందుకు నడిపిస్తున్న మన అన్న క్రీస్తుశేషులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ, మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తారాపథం నుండి ప్రజాపథానికి దారులు పరిచిన ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, మా యువ కిషోరం యువగళం అధ్యక్షుడు గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారికి, మా యువ కిషోరం నందమూరి పద్మభూషణ్ నరసింహ బాలబాబు గారికి, అలాగే గౌరవ రాష్ట్ర మంత్రులకు, కేంద్ర మంత్రులకు, గౌరవ పార్లమెంట్ సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, సహచర శాసన సభ్యులకు, అలాగే జన సైనికులకు, బీజేపీ కార్యకర్తలకు, ప్రాణ సమానమైన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పార్టీ పెద్దలకు అనంతపురంలో జరిగే ఎన్డీఏ మొదటి సభ చరిత్రలో నిలిచిపోతుందని చెప్పేసి తెలియజేస్తాను. ముఖ్యంగా అనంతపురం నియోజకవర్గానికి సంబంధించి గత 30 ఏళ్ల నుంచి డంపింగ్ యార్డ్ పెండింగ్ లో ఉండింది. దానితో మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలల కాలంలోనే ఈ సమస్య పరిష్కరించి వచ్చే నెల 2వ తారీఖు లోపల ఈ డంపింగ్ యార్డ్ షిఫ్ట్ చేసి మొత్తం క్లీన్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా అనంతపురం ప్రజలు తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
దగ్గుబాటి ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మాజీ మంత్రివర్యులు రాప్తాడు శాసనసభ్యురాలు పరిటాల సునీతక్క గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.
సభకి నమస్కారం. అదే వేదిక మీద వేదికను అలంకరించిన 175 నియోజకవర్గాల నుండి ఇచ్చేసిన మన తెలుగుదేశం ఎమ్మెల్యేలకు, అదేవిధంగా జనసేన ఎమ్మెల్యేలకు, బీజేపీ ఎమ్మెల్యేలకు, రాష్ట్ర నాయకులకు, ఎంపీలకు, రాజ్యసభ